హలో వ్యూవర్స్, నేను మీ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి అక్టోబర్ 26వ తేదీన మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. అలాగే మరో పక్కన మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలో మనకి సముద్ర వెంబడి భాగాల్లో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపు మనకి తెల్లవారుజామున సమయంలో అలాగే ఉదయం సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. సో మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో రాయలసీమ జిల్లాలో, అలాగే రాత్రి సమయంలో మనకి విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో, రేపు తెల్లవారుజామున అలాగే ఉదయం సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వర్షాలు రేపు ఎల్లుండి కొనసాగుతాయి. అలాగే మనకి అక్టోబర్ 26వ తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి మొదటిగా అల్పపీడనం వచ్చేసి మనకి తుఫాన్గా మారుతుంది. కాబట్టి మనకి ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి తుఫాన్ వచ్చేసరికి ఇది మధ్యాంధ్ర జిల్లా అంటే మచిలీపట్నం అలాగే మనకి విశాఖపట్నం ఈ రెండింటి మధ్య మనకి తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. రాబోయే మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం లేదా విశాఖపట్నం వద్ద మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఈ మించా తుఫాన్ ప్రభావంతో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ మింతా తుఫాన్ ప్రభావంతో మనకి వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప ఈ పరిసర ప్రాంతాలకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని భాగాలకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ తుఫాన్ ఎఫెక్ట్తో మనకి వర్షాలు అనేవి రానున్న రోజుల్లో ముఖ్యమైన డేట్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 26, 27, 28, 29 ఈ డేట్ల మధ్య మనకి చాలా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. తుఫాన్ తీవ్రత అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉండే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. సో రైతులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి నవంబర్ 4 లేదా 5 వరకు కూడా వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో దీనిలో ఎటువంటి మొహమాటం అనేది లేదు. నవంబర్ 4 వరకు కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి ఈ వాయుగుండం ప్రభావంతో మనకి 24, 25 తేదీలో వర్షాలు ఉంటాయి. 26 నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తుఫాన్ ప్రభావం అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావంతో మనకి గాలుల తీవ్రతను వచ్చేసరికి మనకి 70 నుంచి 100 కిలోమీటర్ల వరకు గాలుల తీవ్రత అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో రానున్న రోజుల్లో ఈ తుఫాన్ అనేది అతలాకుతలం చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం వద్ద తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుందని ఈరోజు ఈరోజు మనకి మార్నింగ్ సమయంలో వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో మచిలీపట్నం వద్ద తీరం దాటే అవస్థ పూర్తిగా రానున్న రోజుల్లో ఈ తుఫాన్ ప్రభావం అనేది ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. Thanks watching this video.